సాక్షి వెనకాల మా ఫ్రెండ్ వస్తున్నాడు చాలు మాట్లాడక ఇప్పుడు మాట్లాడదాం ఏం సీను ఎట్లున్నావు బాగున్నా అన్న బాగున్నా బాగున్నా సీను ఏం చేస్తున్నావ్ ఆ ఆటో నడిపిస్తున్నా అవునా ఎంత వస్తుంది సీను డైలీ డైలీ థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది అవునా ఆ చూడు సీను చదువుకో అంటే చదువుకోని లేవు ఇప్పుడు ఆటో నడుపుకుంటున్నావు నువ్వు ఏం చేస్తున్నావు అన్న నేను గా జాబ్ చేస్తున్నా ఎంత వస్తుంది మంత్లీ నాకు మంత్లీ ఒక థర్టీ థౌసండ్ వస్తుంది అంటే నీకంటే నాకే థౌజండ్ ఫిఫ్టీన్ ఎక్కువగా అన్నా ఇప్పుడు నువ్వు చేసే ఆటో నడుపుకోలేవు నేను ఒకటి చెప్పనా చెప్పు ఇప్పుడు కి వెళ్తాము ఒక కార్ అనుకుంటాము నువ్వు ఆటో నడుపుతున్నావు నీకు కార్ ఇవ్వని అంటా నువ్వు ఎడిటింగ్ చేస్తున్నావు నీకు ఇస్తాను అని ఇప్పుడు నువ్వే పని చేసినా నేనే పని చేసినా నిజాతిగా చేస్తున్నాము నేను ఆటో నడుపు నిజాతిగా నడుపుతున్నా ఆ డబ్బులు కావాలి కారు కావాలి మనకు గంతే ఆయన ఇంకొకటి చెప్పాలంటే నువ్వు చేసే జాబ్ లో రిస్క్ ఉంటది వాడిని లీవ్ అడగాలి అంటే ఒక రోజు ముందు అడగాలి నీకు జ్వరం వచ్చినా రమ్మంటాడు మామూలు టార్చర్ ఉండదు అదే నా ఆటో అనుకో నా ఇష్టం వచ్చినప్పుడు వెళ్తే నా ఇష్టం వచ్చినప్పుడు అనుకుంటా ఆయన ఇప్పుడు నేను బిర్యానీ తినడానికి వచ్చిన నీకు తినిపిస్తా వస్తా ఏం వద్దులే సీను అక్కడ ఉంది బిర్యానీ తినిపిస్తా వస్తా ఏ సాక్షి ఏంటది ఏ దొబ్బే ఎప్పుడు జాబు జాబు అనే లవర్కి కొంచెం కూడా టైం ఇవ్వవు పదా శ్రీను